ధనుస్సు రాశి వారికి పనులలో ఆటంకాలు తొలగిపోయి కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది. దూరపు బంధువులను, స్నేహితులను కలుసుకొని ఆనందంగా గడపగలుగుతారు. మనసులో ఉన్న మాటలను పంచుకోవడము, ఆలోచనలను పంచుకోవడము, ఆ విధమైనటువంటి వాతావరణము ఏర్పడుతుంది. పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు, రాజకీయ నాయకులతో పరిచయాలు మరింతగా ఏర్పడతాయి. లీజులు, లైసెన్స్లు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. రాబోయే రోజుల్లో ఒకానొక కార్యక్రమానికి సంబంధించిన మంచి శుభవార్తను వినగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలు అనుకున్న విధి విధానంగా సక్రమంగా నిర్వహించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. అనువంశికంగా రావాల్సినటువంటి ఆస్తి విషయాలకు సంబంధించిన అంశాలలో అంతంతపు మాత్రపు ఫలితాలే ఏర్పడతాయి. ఆఖరి నిమిషంలో మార్పులు రావడము, మీకు వ్యతిరేకంగా కొన్ని క్లాజులు ఉండడము, కొంతమందికి మీ మీద అభిప్రాయం లేకపోవడము కాస్తంత బాధాకరమైనటువంటి అంశంగా మారుతుంది. పెద్దవాళ్ల పర్యవేక్షణలో బయట వాళ్ళని, పంచాయతీ పెద్దలు కావచ్చు, ఇతర ప్రముఖులను కలుసుకొని వాళ్ళ ద్వారా చేసే రికమెండేషన్ల ద్వారా స్వల్పమైన ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. కొత్త అంశాలలో పాల్గొనాలి, నేర్చుకోవాలి అన్న ఉబలాటాన్ని, ఆరంభ శూరత్వాన్ని కలిగి ఉంటారు. గృహ నిర్మాణ సంబంధమైన అంశాలలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. రూపాయి ఖర్చు చేయవలసిన చోట ఐదు రూపాయలు ఖర్చు అయ్యే విధంగా పరిణమిస్తుంది. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. మంగళవారము, శుక్రవారము మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఆరావళి కుంకుమతో కుంకుమార్చన జరిపించండి. అవకాశం ఉన్నవారు ఈ మాసంలో ఏదైనా శక్తిపీఠంలో వనదుర్గాంబ హోమాన్ని జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.